Electric car సామాన్యుడికి వరమే, చాలా గొప్ప వరమే. డబ్బులు లేకుండా వస్తే వరం అవుద్ది, కానీ అన్నిటికీ డబ్బులే కావాలి కదా. Supreme Court strikes down electoral bond schemes associated amendments as unconstitutional. Correct. Hyderabad మహానగరంలో రెచ్చిపోతున్న భూమంత్రగాళ్ళు అంటే మీ ఉద్దేశం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత జరుగుతున్నాయనే కదా ఎన్టీవీ వాళ్ళు చెప్పేది. ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడడం మంచిది కాదు. భూమంత్రగాళ్ళు అంటే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన మన ముఖ్యమంత్రి గారు కూడా అందులోనే ఉన్నారేమో అని అనుమానం వస్తుంది మీ న్యూస్ చూస్తుంటే. India and Rohit take charges as England fail to build on early flurry of wickets. ఆటను బట్టి ఓ runs. C M Revanth Reddy live Telangana new police recruitment programme. Police recruitment ప్రోగ్రామ్కి డ్యాన్సులు, ఈ కథకళీలు ఇవన్నీ అవసరమా? అయ్యో అరే అమ్మ ఏందో పోయే కాలం కాకపోతే. ఎక్కువ రోజులు నిల్వ ఉండే టమాటా టమాటో ఊరగాయ ఎండతో పని లేకుండా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూద్దాం ఎలా చేయాలో ఏందో. Google rebrands Bard A I to Gemini అని యూట్యూబ్ చెప్తుంది. ఇది కేరళ స్టోరీ వచ్చేస్తుంది. ఎక్కడికి? ఓటీటీలోనా? చూసి ఏం చేయాలి? Autos cabs to go on strike in Hyderabad on Friday. ఇప్పటికే ఆలస్యమైంది, మీరు వెంటనే స్ట్రైక్లకు వెళ్ళిపోండి, గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టండి. కమాన్ కమాన్. సంచలన నిర్ణయం, గుడి అయినా మసీద్ అయినా కూల్చాల్సిందే. అవును, మనకి ఇంకా వేరే పనే ఉంది. అభివృద్ధి అవసరం లేదు, ఉద్యోగాలు అవసరం లేదు, పేదరిక నిర్మూలన అవసరం లేదు, రోడ్లు బాగా అవసరం లేదు, ఉద్యోగుల ఉద్యోగాల కల్పన అవసరం లేదు. గుడి మసీదు బడి, ఇందులో బడి వదిలేసి గుడి మసీదు వెనకాలే మనం అందరం పరిగెత్తుదాం, అప్పుడు కానీ మనం బాగుపడం. బీజేపీ ఉంటే అంతే. Care Pal Money Apollo partner to offer zero percent E M I loans. మేడిగడ్డకు పగుళ్ళు, కేసీఆర్ పనికి చిక్కుల్లో పడ్డ రేవంత్. ప్రాజెక్ట్ అన్నాక పగుళ్ళు, పదవులు అన్నాక తెగుళ్ళు మామూలే సార్, లైట్ తీసుకోండి. ఊహకందని కల్కి రిలీజ్ అయ్యి ప్రోమో వచ్చిన తర్వాత అందరి ఊహలకు వస్తుందిలేండి, ఆవేశపడకండి, అన్నెసెసరీగా దాన్ని ఏదో హైప్ క్రియేట్ చేయకండి. Shark Tank India's Anupam Mittal recalls his investments, reveals Ola has been the best one. చూద్దాం, ఈ షార్క్ ట్యాంక్ కూడా ఇదంతా ఏదో పెయిడ్ ప్రమోషన్ యాడ్స్ లాగే కనిపిస్తున్నాయి. ఓకే, మరిన్ని వార్తలకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.